కేంద్ర ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం మజ్జివలస గ్రామంలో ఇక్కడ పాడేరు sub collector hydro power project నిర్మించాలని చెప్పి గ్రామసభ నిర్వహణ కోసం ఈరోజు నోటీస్ ఇచ్చారు. ఆ గ్రామసభ సమావేశంలో ఆదివాసులందరూ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మించొద్దని చెప్పి ఈరోజు ఆందోళన చేయడం అనేది జరిగింది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణాన్ని తక్షణమే నిలిపివేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ హుకుంపేట మండలంలో ఈ బూర్జ పంచాయతీలో ఈ hydro power project నిర్మాణం వలన సుమారు ఒక 20 గ్రామాలు, 5,000 మంది ఆదివాసులు నిర్వాసితులు అవుతారు. అందుకే తక్షణమే ఈ hydro power project నిర్మాణం నిలిపివేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అనంతగిరి మండలంలో పెద్దకోట, అలాగే కుజ్జేలి, అలాగే ఈ యొక్క మజ్జివలస ఈ ప్రాంతం అంతా కూడా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణానికి నవయుగ అదాని కంపెనీకి అప్పచెప్తూ జీవో కూడా ఇచ్చింది. ఆ జీవోని ముందుకు తీసుకెళ్ళడం కోసం జీవో నంబర్ 51 మంజూరు చేసింది. ఆ జీవో 51 ప్రకారంగా ఈ ప్రాంతం అంతా కూడా ఆదివాసులు జలసమాధి అయిపోతున్నారు. ఈ ప్రాంతం అంతా అడవిలో ఆదివాసీలు జీవన విధానం ఛిద్రం అవుతుంది. అందుకే ఈ hydro power project వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఆదివాసీల హక్కులు చట్టం ప్రకారంగా గ్రామసభ అనుమతి లేకుండా ఏ ప్రాజెక్టు నిర్మించకూడదు. అటవీ హక్కుల చట్టం అనుమతి లేకుండా ఏమి నిర్మించకూడదు. 1/70 చట్టం ప్రకారంగా ఇక్కడ అదాని కానీ నవయుగ కంపెనీ, ప్రైవేట్ కంపెనీకి ఇవ్వడానికి అవకాశం లేదు. మరి ఇలాంటి చట్ట వ్యతిరేకమైన ఈ ప్రాజెక్ట్ కార్యక్రమాలు నిర్వహించకూడదని చెప్పి ఈరోజు మజ్జివలసలో జరిగే ఆదివాసీ గ్రామ సభ ఏకగ్రీవం తీర్మానం చేస్తూ ఈ ప్రాజెక్టు వెంటనే ఆపేయాలి, రాష్ట్ర ప్రభుత్వం అనుమతిని రద్దు చేయాలని చెప్పి ఆదివాసులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క ఒప్పందాలు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది.
హుకుంపేట మండలం మజ్జివలస గ్రామంలో ఈరోజు గ్రామ సభ కోసమని ప్రజలందరూ వచ్చారు. గ్రామ సభ జరిగింది. అలాగే ఈ గ్రామ సభ సాక్షాత్తుగా ఈరోజు వందల నుండి వేల మంది గిరిజన ప్రజానీకం ఇక్కడ కదలొచ్చి దానికి bauxite hydro power ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు చూస్తున్నాం, బూర్జా పంచాయతీ మజ్జివలస గ్రామం ఆనుకొని చుట్టుపక్కల గ్రామాలతో పాటు అటు అనంతగిరి మండలం వేంగడ పంచాయతీ, వాలస్ పంచాయతీ, ఇటు అరకువ్యాలీ మండలం సంబంధించి బస్కి పంచాయతీ, ఈ పంచాయతీ మూడు మండలాల గ్రామాలు ఈరోజు జల సమాధి అవ్వడానికి ఇక్కడ రెడీగా ఉన్నాయి. కాబట్టి దేన్ని వ్యతిరేకిస్తున్నాం. మేము ప్రజాప్రతినిధిగా గత జరిగినటువంటి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలోనే వ్యతిరేక తీర్మానం చేసాం, అంటే రద్దు చేయాలని. 51 జీవో ఏదైతే తీసుకొచ్చి అంటే ప్రాజెక్ట్ నిర్మాణంతో పాటు అనుమతులన్నీ రద్దు చేయాలని మేము ఆ రోజు డిమాండ్ చేయడంతో ఈరోజు అటువైపు రెండు ప్రాజెక్టులు కురుకుట్టి, కర్రివలస రద్దు చేశారు. అదే తరహాలో ఇక్కడ కూడా రద్దు చేయమని ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము అడుగుతున్నాం. ఎందుకంటే గిరిజన ప్రాంతం మరో జన్మ అంటుంటే గిరిజన ప్రాంతంలో పుట్టడం అంటే గిరిజనుల్ని నాశనం చేసి ఇక్కడ పుట్టడం కాదు. గిరిజనులు ఉన్నటువంటి హక్కులు, చట్టాలు కాపాడుకొని ఇంకో జన్మంటూ ఉంటే ఇక్కడ పుట్టి ఈరోజు గిరిజనులకు సేవ చేయమని అడుగుతున్నాం. అంతేగాని ఇక్కడ నాశనం చేసి అదాని అంబానీకి లేకపోతే నవయుగ కంపెనీలకి ఇక్కడ దారదత్తం చేసి ఇక్కడ పుట్టడం కాదు. అందుకనే మేము కోరుతున్నాం. ఈరోజు గ్రామ సభ జరిగింది. రేపు మండల పరిషత్తు సర్వసభ్య సమావేశంలో కూడా అంటే తీర్మానం చేస్తాం. అలాగే పాలకవర్గంలో కూడా తీర్మానం చేస్తాం. ఈ తీర్మానాన్ని కింద పీస స్థాయి నుండి మొత్తం జిల్లా పరిషత్ వరకు మేము గ్రామ సభ తీర్మానం చేసి పెడతాం. ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని పరిగణనలో తీసుకొని రద్దు చేయాల్సిన బాధ్యత ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఎప్పుడు మాట్లాడితే అదాని, నవయుగ కంపెనీలకే ఈరోజు మాట్లాడి మా భూములు, మా ఆస్తులు అప్పచెప్పడం కాదు. దొడ్డిదారిన వచ్చి ఈ రకంగా చొరబడితే మేము చూస్తూ ఊరుకోము, తరిమి కొడతాం. ఇప్పుడు మాకు ఈ ఆగస్టు నెలలో అయితే జొన్న దొడ్లు ఉన్నాయి. జొన్న దొడ్డిలో ఏ దొంగ దూరినా సౌండ్ వస్తే చుట్టూ కాసి తరిమి తరిమి కొడతాం. అదే తరహాలో ఈ నవయుగ కంపెనీ కానీ అదాని కంపెనీ కానీ తరిమి తరిమి కొడతాం. ఎవరు వస్తారో అప్పుడు చూస్తాం. ఎందుకంటే మాకు ఇక్కడ జిల్లాకి బాసు, మా ప్రాంతానికి బాసు కలెక్టర్ గారు. అటువంటి కలెక్టర్ గారు ఈరోజు మా చట్టాలు, హక్కులు అన్యాక్రాంతం అవుతున్నాయి. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, రక్షించుకోవాల్సిన బాధ్యత కలెక్టర్ గారిది. కాబట్టి కలెక్టర్ గారు ఈ విషయాన్ని ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళకి ఇక్కడ పచ్చటి పంట పొలాలు ఉన్నాయి. ఇక్కడ వాణిజ్య పంటలు, ఇక్కడ కాఫీ ఉంది, పసుపు ఉంది, లేకపోతే ఇక్కడ మిరియాలు ఉంది. వాణిజ్య పంటలతో పాటు సహజ పంటలు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో వరి కానీ, సోళ్ళు, పప్పు దినుసులు పండించుకొని స్వచ్ఛందంగా ఇక్కడ ప్రజలందరూ బతుకుతున్నారు. అటువంటి ప్రాంతాన్ని ముంపుకి గురి చేసి ఈ జీవన అంటే గిరిజన జీవితాలతో ఆడుకుంటే చూస్తూ ఊరుకోము. గిరిజన ప్రజాప్రతినిధిగా ఎటువంటి పరిస్థితులైనా ఏ వేదికలు, ప్రభుత్వ వేదికలైనా పోరాటం చేస్తాను. ఖచ్చితంగా తీర్మానం చేయించి ఇది రద్దు అయ్యే వరకు పోరాడతామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
నా పేరు కృష్ణారావు, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు హుకుంపేట మండలం బూర్జ పంచాయతీకి సంబంధించినటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్టు మీద జరుగుతున్నటువంటి వ్యతిరేక తీర్మానానికి ఈరోజు గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. పాలకులారా, ఆదివాసులకి రాజ్యాంగం ద్వారా సంక్రమించినటువంటి ప్రత్యేకమైనటువంటి హక్కులు, చట్టాల్ని గౌరవించాలి, వాటిని పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది, ప్రభుత్వానికి అడుగుతుంది. ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము ఒక్కటే విన్నవిస్తున్నాం. ఆదివాసీ ప్రాంతంలో ఇబ్బడిముబ్బడిగా ఎక్కడికక్కడ ఆదాని కానీ నవయుగ కంపెనీ కానీ హైడ్రో పవర్ ప్రాజెక్టుల్ని నిర్మించి ఆదివాసుల్ని ఆ కంపెనీ జలసమాధి చేయడము ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నాం. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో ఆదివాసుల పక్షాన ఉన్నామని చెప్పేసి అంటున్నాయే తప్ప వాళ్ళని జలసమాధి చేయడానికి ఉన్నారే తప్ప వీరికి పురోగమనంలో ఏ విధంగా లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులకు చట్టాలకు భంగం కలిగించకుండా ఇక్కడ పటిష్టంగా అమలు చేయాలి. లేని పక్షంలో తీవ్రమైనటువంటి ఉద్యమం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణ అనుమతుల్ని తక్షణమే రద్దు చేయాలి. లేని పక్షంలో వాటిని జరిగేటటువంటి పరిణామాలకి అధికారులే బాధ్యత వహించవలసి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక పక్క ఆదాని కంపెనీకి ప్రభుత్వం అనుమతులు ఇస్తుంది, మరొక పక్క గిరిజనులకు మేము మేలు చేస్తున్నామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు కానీ లేకపోతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ చెప్తున్నారు. మీరు చెప్పులు ఆ మామిడి పళ్ళు పంపించి గిరిజనులకి అమాయకులు కదా అని సొమ్ము చేసుకోవాలని చూస్తున్నారు కాబోలు. ఇది మర్రి కామయ్య వారసులుగా, అల్లూరి సీతారామరాజు వారసులుగా మా ఉద్యమాన్ని కొనసాగిస్తాం. మీరు పెట్టేటటువంటి మభ్యకి గిరిజనులు పడిపోరని చెప్పి కూడా ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ మేము తెలియజేస్తున్నాం. మీరు చెప్తున్నారు గిరిజన ప్రాంతంలో గిరిజన హక్కుల్ని పటిష్టంగా అమలు చేస్తామంటున్నారు. ఇదివరలో ఎవరైతే శాసనసభ స్పీకరు అయ్యన్న పాత్రుడు 1/70 చట్టాన్ని సవరించాలని చెప్పేసి అన్నారు. అది యథాతథంగా ఇప్పుడు అమలు జరుగుతుందని ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టులను ఇబ్బడి బిబ్బడిగా మీరు నిర్మిస్తున్నారు, అదే తార్కాణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గిరిజనులకు వారి సహనాన్ని మీరు పరీక్షించకండి. పరీక్షించారో వారు ఒక్కసారిగా ఉలిక్కి పడితే ఎటువంటి పరిణామాలకి దారితీస్తుందో అని చెప్పేసి ఆ అధికారులను అదే ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా బూర్జాలో ఇచ్చినటువంటి అనుమతుల్ని రద్దు చేయాలి. ఏదైతే హైడ్రో పవర్ ప్రాజెక్టు జల సమాధిలో గిరిజనుల్ని నెట్టవద్దని చెప్పేసి గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది. అలా కానీ జరిగితే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
బాలదేవ్ ఆదివాసీ గిరిజన సంఘం అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు హుకుంపేట మండలం బూర్జ పంచాయతీ మధ్యవలసలో ఆదివాసుల యొక్క గ్రామ సభ జరిగింది. ఈ గ్రామ సభ యొక్క ముఖ్య తీర్మానం ఏమంటే, ఆదివాసీ ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా అనుమతి ఇచ్చినటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి రద్దు చేయాలని చెప్పేసి గ్రామ సభ తీర్మానం చేయడం జరిగింది. చిట్టంవలస పవర్ ప్రాజెక్ట్ పేరుతోటి ఈ యొక్క పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం అనుమతి ఇచ్చారు. దీని ద్వారా అనంతగిరి మండలం, అలాగే అరకువేలి మండలం, అంతేకాకుండా హుకుంపేట మండలం మొత్తం దాదాపు ఒక 5-6 పంచాయతీలు 800 మెగావాట్ల కరెంట్ నిర్మాణం పరిధిలో మునిగిపోతే పరిస్థితి ఉంది. అందుకనే ఈ ప్రాంతం మొత్తం ఈ ఆదివాసులు జలసమాధి చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. తక్షణం ఇది రద్దు చేయాలని చెప్పేసి ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల 51 జీవో జారీ చేస్తూ పెదకోట, గుజ్జలి, చిట్టంవలస, ఎర్రవరం ప్రాంతం మొత్తం ఆదివాసీ ప్రాంతం మొత్తం జలసమాధి చేయాలని చెప్పేసి అని చూస్తుంది. ఈ తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగితే ఆదివాసీ ప్రాంతంలో కాఫీ తోటలు, అలాగే మిరియాలు, పంట పొలాలు, జిరాయితీ భూములు, అటవీ భూములు, వన్యప్రాణులు మొత్తం జలసమాధి అయ్యేదానికి అవకాశం ఉంది. అందుకే ఇవన్నీ రద్దు చేయాలని చెప్పేసి అని ఆదివాసీ సమాజం తిరగబడుతుంది. ఆదివాసులు ఆదివాసీ ప్రాంతంలో రోడ్లు, కరెంటు, వీధి రోడ్లు, అలాగే ఇవన్నీ మౌలిక సదుపాయాలు కావాలని కోరుకుంటున్నారు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలని చెప్పేసి వ్యతిరేకిస్తున్నారు. ఏ మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. అంతేకాకుండా ఆదివాసులు అడుగుతున్నది 100% రిజర్వేషన్ ఇచ్చి ఆదివాసులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇమ్మని చెప్పేసి అడుగుతున్నారు. ఇవన్నీ ఇవ్వకుండా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతోటి జలసమాధి చేస్తామంటే ఆదివాసులు ఊరుకోరు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి, నవయుగ అదాని కంపెనీకి తరిమి కొడతారని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఆదివాసులకు హక్కులుగా పెసా చట్టం ఉంది, అటవీ హక్కుల చట్టం, 1/70 చట్టం, అన్ని చట్టాలు ఆదివాసులకు ఉంటుండగా ఇవన్నీ ఉల్లంఘించి రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా ఆదివాసులు జలసమాధి చేయడం అన్యాయం, దుర్మార్గం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పాడేరులో పర్యటన చేసి ఆదివాసీ ప్రాంతంలో మరో జన్మ అంటూ పుడతానని చెప్పేసి ప్రకటించారు. ఏ మాత్రం చిత్తశుద్ధి ఉంటే జలసమాధి చేయొద్దు, ఆదివాసులు రక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు పెదకోట ప్రాంతంలో పర్యటించి ఆదివాసీ ప్రాంతంలో డోలీ లేని గ్రామాలు నిర్మిస్తామని చెప్పేసి ప్రకటించారు. ఈ ప్రాంతంలో మీరంతా పర్యటన చేసి ఆదివాసులకి జలసమాధి చేసే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి ఇవ్వడం కోసం, అదాని నవయుగ కంపెనీకి అనుమతి ఇవ్వడం కోసం పర్యటన చేస్తున్నారా, లేక ఆదివాసులకి రక్షణ కోసం వస్తున్నారా, సమాధానం చెప్పాలని చెప్పేసి అడుగుతున్నాం. ఇప్పటికైనా సరే ఆదివాసీ సమాజం తిరగబడుతుంది, ఖచ్చితంగా అడ్డుకొని తీరుతుంది. అందుకనే ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అనుమతులు ఉన్నాయో రద్దు చేయాలి, లేని పక్షంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
మిత్రులారా, గిరిజన ప్రాంతంలో మనకు అనేక తరతరాలుగా మనం తాత ముత్తాతల నుండి మన ప్రాంతంలో నివసిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి గాలి, నీరు, చెట్టు, కొండ, కోన అన్ని కూడా మనం ఈరోజు కాపాడుకొని వస్తే, ఈరోజు దీన్ని జల సమాధి చేయడానికి ఈరోజు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు పూనుకుంటుంది. కాబట్టి ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఓటు వేయడానికి, గద్దె ఎక్కించడానికి ఓటు వేసినందుకు ఇదేనా మన శాపం అని నేను ప్రశ్నిస్తున్నాను. ఇందుకోసమే మనం ఈరోజు గద్దెక్కించామా? గిరిజన ప్రాంతంలో డోలి మోతలు, కరెంటు లేదు, రోడ్డు లేదు, అనేక సౌకర్యం లేదు. మేమంతా కూడా అధికారంలో వచ్చిన తర్వాత మీకంతా రోడ్డు వేస్తాను, అనేక సౌకర్యాలు చేస్తాను అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారని ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు ఎక్కడున్నారని ప్రశ్నిస్తున్నాం. కూటమి నాయకులందరూ ఎక్కడున్నారని ప్రశ్నిస్తున్నాం. అందుకే మేము ఒకటే తెలియజేస్తున్నాం, సిపిఎం పార్టీగా గిరిజన ప్రాంతంలో గిరిజనులకు ముంపే పరిస్థితి చేస్తే సిపిఎం పార్టీ చూస్తే ఊరుకోదు, పూర్తిగా మద్దతు చేస్తూ ప్రాణ త్యాగం చేసి అడ్డుకోవడానికి సిద్ధపడతాం. ఇదే భాగంగా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కూడా ఎవరు వైపులో ఉన్నారో కూడా మీరు ప్రకటించాలా. కాబట్టి ఒకటే, ఏవైతే ఇక్కడ అనుమతులు ఇచ్చారో ఆ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. లేకపోతే ప్రభుత్వాలు బంగాళాఖాతంలో ఎలాగైతే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎలాగైతే బుద్ధి వచ్చిందో అదే బుద్ధి వస్తుంది. కాబట్టి అందరూ కూడా గుర్తు చేయాలా. ఇక్కడ ఉన్నటువంటి పాలక పక్షాలు ఈరోజు అభివృద్ధి లేదని, గిరిజనులకు ఉద్యోగాలు లేదని, ఈరోజు డోలి మోతలు వస్తుందని ఎన్నో బాధలు పడుతూ, ఎన్నో మొరలు పెడుతూ ఈరోజు అధికారుల పక్షాన, నాయకుల పక్షాన తిరిగిన లెక్క లేదు. కానీ ఈరోజు మనం ముంచడానికి మాత్రం ఈరోజు జీవోలు తీసుకుని వస్తున్నారు. ఈరోజు ఈ మన ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజాలు అదానికి అప్పజేయడానికి ఈరోజు ప్రభుత్వాలు పూనుకుంటుంది. కాబట్టి మన గ్రామస్తులందరూ కూడా చైతన్యవంతులై ఇటువంటి అనుమతులను రద్దు చేసే వరకు అండదండగా ఉండి పోరాటం చేయాలనేసి ఈరోజు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఏవైతే మనకున్నటువంటి చట్టాలు, మన హక్కులు ఉన్నాయో ఇవన్నీ కూడా మనం కాపాడగలగాలి. అప్పుడే మనం ఈరోజు మన ఒక గాలి, నీరు ఇవన్నీ కూడా మనం కాపాడగలుగుతాం.
పార్టీలు ఉన్నా రాజకీయం వచ్చినప్పుడే పార్టీ, కానీ ఓటు వచ్చినప్పుడు ఓటు వేసుకుంటాం. కానీ ఈ రోజు మన ప్రాంతం కాపాడుకోవడం కోసం ఖచ్చితంగా అన్ని పార్టీలకు ఉన్నటువంటి ప్రజానీకమందరూ పార్టీలకు అతీతంగా ముందుకు వచ్చి పోరాటం చేయడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఈ మధ్యవలస గ్రామం కానీ చుట్టుపక్కల ముంచితే ఈ రోజు ఒక మధ్యవలస కాదు, బూర్జ పంచాయతీ కాదు, అటు అరకువెల్లి బస్కి పంచాయతీ, ఇటు అనంతగిరి మండలం వేంగడ పంచాయతీ, అలాగే వాలస్ పంచాయతీ కూడా ఈ రోజు ముంపుకి గురైపోయి జల సమాధి అవుతుంది. కాబట్టి ఈ జల సమాధి కాకుండా మనం ఖచ్చితంగా తిరుగుబాటు చేయడానికి మనం సిద్ధంగా ఉండాలా. మీ తరపున ఏ ప్రభుత్వ వేదిక దొరికినా నేను మాట్లాడడానికి, పోట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను. మీ తరపున ఈరోజు జిల్లా పరిషత్ కానీ, గవర్నమెంట్, పాలకవర్గంలో కానీ నేను తిరుగుబాటు చేస్తాను. ఈరోజు తలలు వంచుతాం, ఆ రకంగా ముందుకు పోట్లాడతానని హెచ్చరిస్తున్నాం.